నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, AC అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగువారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంగాఫ్ ఘటన తర్వాత కువైట్ మున్సిపాలిటీ అధికారులు అలాగే ఇతర విభాగాలకు చెందిన అధికారులు కువైట్లోని అన్ని అపార్ట్మెంట్లు, భవనాలను తనిఖీ చేస్తూ ఉన్నారు. చట్టాలకు విరుద్ధంగా ఉన్న భవనాలను మూసివేస్తూ ఉన్నామని చెప్పి కొన్ని చోట్ల జరిమానాలు మరియు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీంతో కువైట్లో మంగాఫ్ విపత్తు తర్వాత అద్దె ధరలు 40% పెరిగినట్లు రియల్ ఎస్టేట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో సమీప భవిష్యత్తులో భవనాల అద్దె 100% పెరగవచ్చని చెప్పేసి, అలాగే చాలా కంపెనీలు తమ యొక్క ఉత్పత్తులకు గోడౌన్లుగా ఇటువంటి భవనాల బేస్మెంట్లను ఉపయోగిస్తూ ఉన్నాయని చెప్పి, ఇలా బేస్మెంట్లను ఉపయోగించడం వల్ల ఆ యొక్క భవనాలలో అగ్ని ప్రమాదాలకు దారి తీస్తూ ఉన్నాయని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. చాలా కంపెనీలు అపార్ట్మెంట్లు అద్దెకు తీసుకున్న తర్వాత ఆ యొక్క కంపెనీకి సంబంధించిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో పార్కింగ్ ఏరియాలో ఎక్కడైతే బేస్మెంట్ కింద ఉంటుందో అండర్ గ్రౌండ్, ఆ యొక్క అండర్ గ్రౌండ్ లో ఆ యొక్క వస్తువులను దాస్తూ ఉన్నారని చెప్పి, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగడానికి ఇది కూడా ఒక కారణమని చెప్పేసి తెలియజేశారు. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు మంగాఫ్ విపత్తు తర్వాత మీ యొక్క రూమ్ రెంట్లు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. రియల్ ఎస్టేట్ నిపుణుల అంచనా ప్రకారం ప్రస్తుతానికి 40% రూమ్ రెంట్లు పెరిగితే రాబోయే రోజుల్లో 100% అంటే ఉదాహరణకు 20 దినార్లు ఉన్న రూమ్ రెంటు 40 దినార్లకు పెరగవచ్చని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి మీ యొక్క రూమ్ రెంట్లు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.